భారత రక్షణ రంగంలో ఆధునీకరణ, స్వదేశీకరణ ఆవశ్యకతపై ప్రత్యేక ముఖాముఖి కార్యక్రమం రెండో భాగం ఇప్పుడు వింటారు. శ్రోతలకు నమస్కారం. దేశ భద్రతలో రక్షణ రంగం కీలక పాత్ర పోషిస్తుంది. సరిహద్దులో చొరబాటుదారులను నిలువరించడం నుండి ఉగ్రదాడులను ఎదుర్కోవడం వరకు దేశ రక్షణలోనే కాకుండా ప్రతిదాడిలో సైతం రక్షణ రంగం పాత్ర ప్రముఖమైనది. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి దేశ సమగ్రతలో ఆ రంగం అత్యంత ప్రాముఖ్యం సంతరించుకుంది. అటువంటి రక్షణ రంగంలో ఆధునీకరణ, స్వదేశీకరణ యొక్క ప్రాముఖ్యత, విశిష్టత గురించి ఈరోజు మనతో చర్చించడానికి akashvani స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక, ఆర్థిక, రాజకీయ విశ్లేషకులు డాక్టర్ ఎస్ అనంత్ గారు. నమస్కారం డాక్టర్ అనంత్ గారు.
నమస్కారం అండి.
అనంత్ గారు, ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన క్రూజ్ మిజైల్గా పేరున్న బ్రహ్మోస్ క్షిపణి తయారీలో మన దేశ భాగస్వామ్యాన్ని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
బ్రహ్మోస్ అనేది మొట్టమొదట అది రష్యా వాళ్ళు మనకి సరఫరా చేసిందండి.
ఓకే,
దాన్ని టెక్నాలజీ ట్రాన్స్ఫర్లో తీసుకొచ్చేసేసి ఒరిజినల్ సిస్టమ్ని మాడిఫై చేసి మన వాళ్ళు చేస్తున్నారు. దాదాపు డెబ్బై శాతం ఇండియనైజ్ చేశారండి. రివర్స్ ఇంజనీరింగ్ కానీ మాడిఫికేషన్స్లో కానీ అన్నీ ఉన్నాయి. అంటే ఒరిజినల్కి దీనికి తేడా ఉంటుంది మనకి. ఇప్పుడు ఏంటంటే మిసైల్ అనేది దాదాపు ఐదు అంశాలు ఉంటాయి. ఒకటేంటంటే ఒక ప్రాంతం ఎక్కడైతే కట్టారో ఆ మిసైల్ లాంచ్ ప్యాడ్ దగ్గర నుంచి వెళ్ళటం. రెండు, మొబైల్ ప్లాట్ఫామ్లో పెట్టడం. మొబైల్లో అంటే ట్రక్కుల్లో తీసుకెళ్ళి పెట్టడం అనేది ఒకటి.
అవునండి.
ఎయిర్లో నుంచి లాంచ్ చేయటం, మళ్ళీ షిప్లోంచి లాంచ్ చేయటం. ఐదోది ఏంటంటే సబ్మెరీన్లోంచి లాంచ్ చేయటం. ఇన్ని రకాలు ఉంటాయి మనకి. ఆ మిసైల్స్లో మళ్ళీ హైపర్సానిక్ ఏంటి అనేది మళ్ళీ రకరకాలే ఉంటాయి. ఇంటర్ కాంటినెంటల్ అనేది చాలా రకాలు, కన్వెన్షనల్, వీటికే మళ్ళీ న్యూక్లియర్ వార్ హెడ్స్ కూడా పెట్టడానికి, అవన్నీ ఒక్కొక్క దానికి టెక్నాలజికల్గా అప్గ్రేడ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అన్నీ ఒకదానికి సరిపోదు. సో ఆ బ్రహ్మోస్ అనేది ఒక మెయిన్ స్టే కింద అయిపోతుంది అనమాట.
అనంత్ గారు, మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ ప్రపంచ రక్షణ వ్యవస్థలో ప్రస్తుతం ఎక్కువగా చర్చ జరుగుతున్న అంశం. కొద్ది రోజుల క్రితం పాకిస్తాన్ మన దేశంపై చేసిన దాడిలో S four hundred missile defence system మన రక్షణ దళాలు వాడాయి. కానీ ఇది రష్యా తయారు చేసిన రక్షణ వ్యవస్థ. రక్షణ రంగ పరికరాల స్వదేశీకరణ జరుగుతున్న ఈ సమయంలో స్వదేశీ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ తయారీ దిశగా ఏ విధమైన ప్రయత్నాలు జరుగుతున్నాయి?
రక్షణ రంగానికి సంబంధించి పెట్టుబడి పెట్టడం అనేది, పెట్టుబడి ఫ్యాక్టరీలు కట్టి తీసుకొచ్చి ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీని బట్టి అసెంబ్లింగ్ అవన్నీ జరుగుతున్నాయి మనకు భారతదేశంలో ఎప్పటి నుంచి జరుగుతున్నాయి. కానీ అదే టార్గెట్ కింద పెట్టుకొని జరగటం అనేది గత కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి.
అవును,
ఒక ఐదారు సంవత్సరాల నుంచి, అంటే పదిహేడు పద్దెనిమిది అనుకోండి, బాగా తీవ్రంగా అప్పటి నుంచి ప్లాన్ పరంగా వెళ్ళి ఈ టార్గెట్లు మనం మీట్ అవ్వాలని చెప్పి ఫోకస్ పెట్టి చేసింది. సో ఒక మిసైల్ తీసుకున్న తర్వాత ఏంటంటే మన అవసరాలను బట్టి ఉన్న పరిస్థితులను బట్టి మారుతూ ఉంటాయి. ఎస్ ఫోర్ హండ్రెడ్ కూడా అదేనండి. కాకపోతే ఏంటంటే మనం ఏమనుకోవచ్చు అని అంటే మిసైల్స్ ఇన్ని ఎక్కువ ఉత్పత్తి చేసేసి లాంచ్ చేయొచ్చు కదా అని అనుకుంటాం. ఈ మిసైల్ లాంచ్ చేయటంతో పాటు అది ఎక్కడికి లాంచ్ చేయాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఆ రడార్ ట్రాకింగ్ ఎన్ని చాలా పని ఉంటుందండి. ఒక సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నారంటే దానికి ప్లానింగ్తో పాటు సపోర్ట్ స్టాఫ్ అనేది ఉండాలి. అది బయట వాళ్ళు తీసుకొచ్చి నడిపితే వాళ్ళు మేము రాము అని అంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది మనకి.
ఖచ్చితంగా.
ప్లస్ బాగా ఖరీదు ఎక్కువ ఉంటాయి. బ్రహ్మోస్ లాంటి ఒక్కోటి దాదాపు ఒక ముప్పై ఐదు కోట్లు ఎంతో ఉంటుందండి. సో ఈ ఎస్ ఎస్ ఫోర్ హండ్రెడ్ తర్వాత తర్వాత వచ్చే ఎస్ ఫైవ్ హండ్రెడ్లు ఇవన్నీ కూడా ఏంటంటే ఇంకా ఖరీదు ఎక్కువ ఉంటాయి. సో ఈ సిస్టమ్ నడపటానికి ఉన్న టెక్నికల్ ఇది చాలా టైం పడుతుంది. మనం ఇంకోటి ఏంటంటే మన చిన్న దేశం కాదండి, అట్లాగే దేశం అంతా ఒకేలాగా ఉండదు. ఒక చోట కొండలు అవన్నీ ఉంటే ఇంకో చోట సముద్రాల దగ్గర నుంచి అన్నీ, సో అన్నీ అన్నిటినీ ఇంత పెద్ద దేశంలో ఇంత జనాభా ఉన్నదాన్ని ప్రొటెక్ట్ చేయాలన్నా కష్టం అవుతుంది. సో మిసైల్ అని వాడుతున్నారు, లేకపోతే మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ అని అందుకని చూస్తే మన అన్ని చోట్ల ఏంటంటే డిఫెన్స్ సిస్టమ్ అంటారు, మిసైల్స్ కన్నా డిఫెన్స్ సిస్టమ్ అంటారు. అంటే దీంతో పాటు దీనికి సంబంధించిన అనుబంధంగా కావాల్సిన అన్నీ కూడా వాడుతూ ఉంటారు. అది బిల్డ్ చేయాలంటే చాలా టైం టేకింగ్, కాస్ట్లీ ప్రాసెస్. మనం చాలా చోట్ల ఎట్టా అనుకుంటామంటే సడన్గా ఆపేశారు ఏంటి ఇంకోటి ఏంటి అని అనుకుంటారు. అది కాదు అక్కడ జరిగింది. మొట్టమొదటిసారిగా ఈ ఇంత హై టెక్నాలజీ వాడింది భారతదేశంలో మొట్టమొదటిసారి. సో ఈ సిస్టంలో ఇప్పుడు డ్రోన్స్ కానీ ఇటువంటి మన వాళ్ళలేదని నేను అనుకుంటున్నానండి మొన్న, ఎందుకంటే మనం బయట పేపర్లో చదువుతూ ఉన్న డ్రోన్ టెక్నాలజీ మనకి ఏమేమి ఉన్నాయి, ఎందుకంటే ఎగ్జిబిషన్స్ వాటిల్లో పెడతా ఉన్నాం. అంటే మామూలు మన మన ఎగ్జిబిషన్ కానీ డిఫెన్స్ ఎక్స్పోలో వాటిలో పెట్టే వాటిలో ఆ డ్రోన్స్ ఇవి కూడా వాడినట్టు ఎక్కడ మనకి న్యూస్ పేపర్స్లో రాలా, అంటే గవర్నమెంట్ స్టేట్మెంట్ అయితే ఏమి ఇవ్వలేదు.
డిఫెన్స్ ఎగ్జిబిషన్
సో అటువంటి అన్నీ జరుగుతూ ఉన్న క్రమంలో ఏంటంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం వస్తాయండి. ఎటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు దాదాపు నేను అనుకోవడం డెబ్బై ఒకటి తర్వాత కార్గిల్ తర్వాత సార్ డెబ్బై ఒకటి తొంభై తొమ్మిది తర్వాత అంటే పాతికేళ్ళలో ఇదే పెద్ద ఎక్కువ శాతం మనం వాడింది ఆయుధాలు వాడింది భారతదేశం ఇదే మొట్టమొదటిసారి.
మన రక్షణ రంగ పరికరాలని వాడింది మొట్టమొదటిసారి.
అంటే ఇరవై ఐదేళ్ళ తర్వాత ఇరవై ఇరవై ఐదేళ్లలో టెక్నాలజీ ఎంత మారింది, దీనికి సంబంధించిన లెసన్స్ చాలా ఉంటాయి.
ఖచ్చితంగా.
అది ప్రజల దాకా చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు, అది చెప్పరు కూడా, ఏ దేశం చెప్పరు. అది స్లోగా ఆచరణలో పెట్టుకుంటూ వెళ్తారండి. అది ఆ ఉపయోగం ఉంటుందండి ఎక్కువ. జరిగింది ఎన్ని టార్గెట్లు కొట్టినాయి అనే కన్నా నా లెక్క అయితే మాత్రం ఆ లెసన్స్ ఏంటనేది ముఖ్యంగా ఉంటుంది అనుకుంటున్నాను.
అనంత్ గారు, రక్షణ రంగ అభివృద్ధిలో భాగంగా డిజిటలైజేషన్, డ్రోన్, కృత్రిమ మేధ వంటివి ఎటువంటి పాత్ర పోషిస్తాయంటారు?
అటుకే ముందు ముందు ప్రధానమైన పాత్ర ఉంటుందండి. డ్రోన్స్ అనేవి పాకిస్తాన్ వాళ్ళు డ్రోన్స్ వాడారంటే అది వాళ్ళ డ్రోన్స్ కాదండి, చైనా టర్కీ వాళ్ళు తీసుకొచ్చి వాడారు. వాళ్ళకి ఏం డ్రోన్స్ ఉన్నాయనేది ఇప్పుడు అందరికీ తెలిసింది. అంటే అందరికీ అంటే భారతదేశంలో డిఫెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ తెలిసింది. దానికి సంబంధించిన ఎట్టా జవాబు ఇవ్వాలనేది కూడా వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయండి. సో ఇప్పుడు రాబోయే కాలంలో ఇదే ప్రధానంగా ఉంటుందండి. ఇప్పుడు ఎందుకంటే డ్రోన్ లాంటివి ఏంటంటే చౌకగా ఉంటాయి. ఆ డ్రోన్ టెక్నాలజీ అనేది ఇప్పటికప్పుడు మారిపోతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడు ఇజ్రాయెల్తో కొలాబరేషన్తో మనకి ఇండియాలో కూడా తయారు చేస్తున్నారు డ్రోన్స్. ఈ ముందు ముందు రాబోయే డెవలప్మెంట్ అంతా కూడా అభివృద్ధి అంతా దాని మీద ఉంటుంది. ఇప్పుడు విమానంలోంచి డ్రోన్స్ వేయగలరా? ఇప్పుడు సోల్జర్స్ని తీసుకెళ్ళి వాళ్ళు పారాషూట్లతో దిగటం కన్నా అన్ని వందల డ్రోన్లు కనుక విమానాలే వదిలినాయి అనుకోండి, అవి కంట్రోల్ చేసి చేసుకోవడానికి యుద్ధం అంతా మా రూపురేఖలు మారిపోతాయండి యుద్ధం.
ఖచ్చితంగా.
సో అటువంటి మనకి మొత్తం రాబోయే కాలంలో అయితే టెక్నాలజీ ఓరియంటెడ్గా ఉంటాయని అనుకుంటున్నానండి యుద్ధాలన్నీ కూడా.
ఓకే.
అది దానికి ప్రిపరేషన్ అనేది జరుగుతూ ఉంటుంది.
స్వదేశీ రక్షణ రంగ సంస్థలు అభివృద్ధి చేస్తున్న తేజస్ వంటి యుద్ధ విమానాలు మన రక్షణ రంగంలో ఏ విధమైన పాత్ర పోషిస్తాయి అనుకుంటున్నారు?
ఒకటి యుద్ధ విమానాల పాత్ర అయితే ఉంటుంది, కానీ ఇప్పుడున్నంత పాత్ర పదేళ్ల తర్వాత ఉండకపోవచ్చు అనుకుంటున్నాను.
ఓకే.
అంటే మనకి యుద్ధ విమానాలు అనేది ఏంటంటే రెండో ప్రపంచ యుద్ధం తర్వాత బాగా ప్రాముఖ్యత పెరిగింది, చెందింది.
బాగా అభివృద్ధి కూడా చెందాయి.
ఇప్పుడు ఆ స్టెల్త్ విమానాలు ఒకటే ఇంపార్టెంట్గా అయిపోతున్నాయి. కాకపోతే అవి బాగా ఖరీదు ఎక్కువ.
చాలా ఖరీదు ఎక్కువ.
అంత ఖరీదు మరి ఎన్ని పెట్టగలరు, ఎన్ని దేశాలు పెట్టగలవు, మన భారతదేశం అయినా ఎన్ని కొనుక్కోగలదు అనేది ఉంటుంది కదా, మనకి లిమిటేషన్ అనేది ఉంటుంది కదా.
చాలా తక్కువ దేశాలు మాత్రం ఇప్పుడు ఉన్నట్టున్నాయండి.
ఉన్నాయి ప్రస్తుతానికి రెండు మూడు దేశాల దగ్గర, అమెరికా, చైనా వాళ్ళ దగ్గర ఉన్నాయంటే రష్యా దగ్గర మూడు దేశాలు ఉన్నాయి.
అమెరికా, చైనా అంతేనండి.
సో వాటిల్లో కూడా ఎంతవరకు స్టెల్త్ పర్సంటేజ్ ఎంత అనేది ఎవరికీ తెలియదండి. బట్ అటువైపు అడుగులైతే అన్ని దేశాలు వేస్తున్నాయండి. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో వాళ్ళు తయారు చేసుకోవటం ఎట్టా అనేది చూసుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే మనకున్న విమానాల లేకపోతే డ్రోన్ల మిసైల్స్ అవి ఏంటనేది టెక్నాలజీతో పాటు అవి మారిపోతాయి.
సో మనం ఎంచుకోవాలి ఏది ప్రాముఖ్యం ఉంటుంది, ఏది ముఖ్యమైనదని.
ఎంతవరకు ఏంటి అవి డిఫెన్స్కి ఉపయోగపడతాయి. బట్ ఏంటంటే డిఫెన్స్ అన్న మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఖరీదు ఎక్కువ పెట్టుకున్నప్పుడు మన దేశంలో అంటే అఫోర్డ్ చేయగలదా. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పైలట్ కానీ లేకపోతే స్టాఫ్ కానీ ట్రైనింగ్ అనేది చాలా కాస్ట్లీ ప్రాసెస్, చాలా టైం పడుతుంది. నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే మొన్న జరిగిన యుద్ధానికి చాలా మార్పులు అయితే చూస్తాం.
అనంత్ గారు, మీరు ఇప్పటివరకు చెప్పినట్టు గత కొన్ని సంవత్సరాలుగా మనం స్వదేశీకరణ అనేటువంటి చూస్తున్నాం. మరి దీనివల్ల మన ఆర్థిక వ్యవస్థపై ఎంత మేర భారం తగ్గిందంటారు?
ఇమీడియట్గా చూసుకున్నట్టయితే దాదాపు నాలుగు లక్షల కోట్లు తొంభై రెండు శాతం వరకు, తొంభై తొంభై రెండు శాతం వరకు మనకి భారతదేశంలో స్వదేశీ పరంగా మనం చూసుకుంటున్నాం. దిగుమతి చేసుకునే కేవలం నలభై శాతం మాత్రమే ఉందని గవర్నమెంట్ చెప్తుంది. ఇది కనుక పెరుగుతూ ఉంటే, ఇది ఒక పది శాతం ఇరవై శాతంగా తీసుకెళ్ళినట్టయితే నా అంచనా ప్రకారం అయితే సంవత్సరానికి యాభై వేల నుంచి లక్ష కోట్ల వరకు మనకి ఫారిన్ ఎక్స్చేంజ్ ఆదాయం ఉంటుంది అనుకుంటున్నాను. ఖర్చు అయితే ఉంటుంది, ఖర్చు తగ్గదు కానీ, ఎందుకంటే విదేశాల్లో ఖర్చు పెట్టేది మనం ఇక్కడ ఖర్చు పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడే రొటేషన్లో ఉంటుందని ఆర్థిక పరంగా మనకి ఇక్కడే ఉపయోగంగా ఉంటుంది అనుకుంటున్నాను.
విదేశీ మారక ద్రవ్యం. సో విదేశీ మారక ద్రవ్యం అనేటువంటి చాలా వరకు ఆదా అవుతుంది.
ఆదా అవుతుందండి.
ఓకే. మరి దేశ రక్షణ రంగ అభివృద్ధి, స్వదేశీకరణ, ఆధునీకరణలో విదేశీ పెట్టుబడులు, స్వదేశీ ప్రైవేట్ రంగ సంస్థలు ఏ విధమైన పాత్ర పోషిస్తాయంటారు?
ముఖ్యమైన పాత్రే ఉంటుందండి. ఎందుకనంటే ఇప్పుడు ఆయుధాలు సరఫరా చేసే దేశాలు కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్ కొలాప్స్ అయిపోయిన తర్వాత, క్షీణించిన తర్వాత, రష్యా అనేది వచ్చిన తర్వాత చాలా కాలం పాటు అమెరికా ఒకటే ప్రముఖ పాత్ర పోషిస్తూ వచ్చిందండి. అంటే యూనిపోలార్ వరల్డ్ కింద వెళ్ళిపోయింది. కేవలం అమెరికా మాత్రమే ఉండి వా అమెరికా ఒకటే శాసించడం అనేది జరిగింది. ఇప్పుడు అది లేదు, మారుతోంది.
మారుతోంది.
అది ఒక ఐదు పదేళ్ళు అది కూడా అమెరికా పాత్ర ఇంకా తగ్గుతుందనే అంచనాలోనే అందరూ ఉంటున్నారు. యూక్రెయిన్ యుద్ధం తర్వాత రష్యా కూడా దెబ్బతిందండి. ప్లస్ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత ఏమంటున్నాడంటే, యూరోప్ని ఇప్పుడు దాకా మేమే ఖర్చు పెట్టాము, మీరు మీ బడ్జెట్లో ఐదు శాతం డిఫెన్స్ రంగానికి ఖర్చు పెట్టండి అంటున్నారు. ఇప్పుడు మామూలుగా అయితే యూరోప్ ఖర్చు పెట్టేది ఒక శాతం అండి.
ఓ
అంటే ఇంకా నాలుగు శాతం పెరగాలి. అంటే అది చాలా ఎక్కువ ఉంటుంది. భారతదేశం దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఇప్పుడు పాకిస్తాన్తో మనకు సమస్య అయిపోలే, ఆరంభం మాత్రం అనుకోవచ్చు. చైనాతోనూ అదే పరిస్థితిలో ఉంది. ప్లస్ చైనా, తైవాన్ ఎన్ని రకరకాలుగా మళ్ళీ మనం మల్టీపోలార్ వరల్డ్కి వెళ్ళిపోతున్నాం. అమెరికా ఒకటి దగ్గర నుంచి అమెరికా ప్లస్ చాలా దేశాలతో ఉంటుంది. అటువంటప్పుడు ఏంటంటే ఒకటి రక్షణ రంగానికి ఖర్చు అనేది ఎక్కువ పెడతా ఉంటాయి. అన్ని దేశాలు పెడతాయి, భారతదేశం ఒకటేనే కాదు, భారతదేశం కూడా పెట్టాల్సి వస్తుంది. భారతదేశానికి ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఎందుకనంటే మనకున్న పరిస్థితుల్లో చుట్టుపక్కల అమెరికా చుట్టుపక్కల యుద్ధాలు లాంటివి జరగటం అనేది ఛాన్స్ ఉండదండి. మనకి ఆసియాలోనే ఎక్కువ సమస్యలు వస్తాయి ముందు ముందు. ఇప్పుడు తైవాన్ దగ్గర కానీ, లేకపోతే ఈ ఇండియన్ ఓషన్ ప్రాంతంలో కానీ, ఈ ఇటువంటి చోట్ల ఎక్కువ ఉంటాయి. పాకిస్తాన్తో కానీ, ఆఫ్ఘనిస్తాన్ ఏరియాలో కానీ ఇటువంటివి ఉంటాయి, లేకపోతే మిడిల్ ఈస్ట్లో కానీ. సో రాబోయే కాలంలో యుద్ధం అంతా ఎక్కువ ఆసియాలో ఉంటుంది. అందుకని భారతదేశం ఖర్చు పెట్టాలి. అన్ని దేశాలు ఖర్చు పెడతాయి కాబట్టి ఇప్పుడు వేరే దేశాల నుంచి వచ్చి కంపెనీలు వచ్చి పెట్టుబడి పెడితే నా లెక్క అయితే వాటితో ఇక్కడ కంపెనీ స్థాపిస్తే ఇబ్బంది ఉండదండి. ఎందుకనంటే ఇక్కడికి వచ్చి వాళ్ళ సబ్సిడరీ అంటాం మనం, వాళ్ళు ప్రతిదీ కూడా కంపెనీస్ యాక్ట్ ప్రకారం పాటించాల్సింది.
విదేశీ కంపెనీలు ఇక్కడికి వచ్చి స్థాపిస్తాయి.
మన చట్టాల ప్రకారమే వాళ్ళు పనిచేయాలి. పని చేయకపోతే ప్రభుత్వం కూడా మన చట్టపరంగా ఏమైనా చర్యలు తీసుకోవచ్చు. అది అన్ని చోట్ల ఉంది.
ప్రతి
సో అందుకని దాంట్లో మనకు వచ్చే నష్టం కొత్తగా అయితే ఉండదు. లాభాలంటే లాభాలు వచ్చినప్పుడు వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ పెట్టు పెట్టుబడికి సంబంధించి వాళ్ళు తీసుకెళ్తారు. బట్ లాభాలు తీసుకెళ్ళటం వేరు, టెక్నాలజీ ఇచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టి ఇక్కడ అభివృద్ధి చేసి వెళ్ళటం అనేది వేరే. సో ఆ ముందు ముందు ఎక్కువ శాతం ప్రభుత్వం కూడా ఏమంటుందని అంటే, మీరు వచ్చి ఇక్కడ స్థాపించండి, జాయింట్ వెంచర్ కానీ భారతదేశంతో ఇంకో కంపెనీతో కానీ, లేకపోతే మీరు కొన్ని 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 చోట్లయితే డెబ్బై నాలుగు శాతం వరకు మీరే మీ వాటానే ఉండొచ్చు అని అంటారు. సో అది నష్టం ఏమి ఉండదు, అది ముందు ముందు అదే మార్గంలో ఉంటుంది. ఇక్కడే కాదండి, అన్ని దేశాల్లోనూ అట్టాగే చేస్తున్నారు.
అనంత్ గారు, మరి రక్షణ రంగంలో స్వదేశీకరణ వల్ల దేశంలో మానవ వనరుల అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుందంటారు?
ఒకటి మన దేశంలో జరిగినంతకాలం అయితే మనకి లాభం ఉంటుందండి.
ఓకే.
ఉత్పత్తితో పాటు ఏంటంటే ఉద్యోగ అవకాశాలు, రక్షణ రంగం ఏంటనంటే ఉద్యోగ అవకాశాలు ఎక్కువ శాతం ఏంటనంటే స్కిల్ లేకపోతే హై ఎండ్ ఆఫ్ లేబర్ మార్కెట్లో ఉంటాయండి. అంటే లేబర్ మార్కెట్లో ఎక్కువ ఎడ్యుకేటెడ్ వాటికి సంబంధించి వాటిలో ఉంటాయి. ఇప్పుడు సైనికులు అనేవాళ్ళు
ఈ
తక్కువ చదువున్నా పర్వాలేదు, ఫిజికల్ ఫిట్నెస్ని బట్టి ట్రైనింగ్ని బట్టి వెళ్తారు. కానీ బట్ ఉత్పత్తి దగ్గరికి వచ్చేటప్పటికల్లా అంతా కూడా ఏంటంటే మనకి చదువుని బట్టి స్కిల్ని బట్టి వెళ్ళిపోతాం. అంటే చదువుతో పాటు స్కిల్ వచ్చినట్టయితే వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. సో అంటే ఇప్పుడు మనం ఇప్పుడు దాకా మనం కనుక చూసుకున్నట్టయితే ఎక్కువ శాతం మనకి ఎక్కడ ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి అంటే సేవల రంగంలో వచ్చినాయి. అది కూడా టెక్నాలజీ దాంట్లో వచ్చింది.
అవును.
మిగిలిన అన్నీ కూడా మనకి ఇక్కడ ట్రేడ్ ఇటువంటి వాటిలో ఉన్నాయి. ఇప్పుడు ఏమవుతుందని అంటే ఈ ఉత్పత్తి రంగంలో వెళ్తాయండి.
ఓకే.
ఈ ఉద్యోగాలు ఇంకా ఎక్కువ జీతాలు వచ్చే అవకాశం కూడా ఉంటాయి. అంటే స్కిల్ ఎక్కువ అవసరం కాబట్టి, చదువు ఎడ్యుకేషన్తో పాటు స్కిల్ అనేది అవసరం కాబట్టి అది లేబర్ మార్కెట్లో ఆర్థిక పరంగా కనుక చూసుకున్నట్టయితే వీళ్ళ ఆదాయాలు కూడా ఎక్కువ ఉంటాయి. సో అట్టా దీని మీద ఆధారపడే వాళ్ళకి బాగా ఉపయోగం అని చెప్పి అనుకోవచ్చండి.
ఓకే. చివరిగా వికసిత భారత్ లక్ష్యాన్ని చేరడంలో దేశీయ రక్షణ రంగ స్వదేశీకరణ ఎటువంటి పాత్ర పోషిస్తుంది?
చాలా ఎక్కువ ఉంటుందండి. ఎందుకనంటే మనకి రక్షణ రంగానికి సంబంధించి రాబోయే దశాబ్దాలుగా మనకు అవసరాలు అయితే ఉన్నాయండి. ఈ తీర తీరని అవకాశాలు, ఈ అవకాశాలు అవసరాలు పెరగటం తప్ప తగ్గటం ఉండదు.
ఓకే.
సో ప్రధానంగా ఏంటంటే దేశం బాగుంటేనే మనం ఉంటాం. దాంట్లో సమస్యలు వస్తూ ఉంటే అన్ని చోట్ల మనకి ఇబ్బందికరంగా ఉంటుంది ఆర్థిక పరంగా. మనం నైంటీస్లో ఎట్టా ఉందో చూసాం, పంతొమ్మిది వందల తొంభై ఆ దశాబ్దం అంతా కూడా గొడవలు అవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు ఎట్టా ఉంటుంది, ఆర్థిక పరంగా ఎట్టా ఉంటుంది అని చూస్తూ వచ్చామండి. ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే ఏంటంటే ముందు ముందు రాబోయే కాలంలో ఈ డిఫెన్స్ సంబంధించి కోటి రెండు కోట్ల ఉద్యోగాలు అవన్నీ కూడా ఏంటంటే మళ్ళీ ఎడ్యుకేటెడ్ హైలీ స్కిల్డ్లో ఉంటాయి.
డిఫెన్స్ సంబంధించి
అంటే వాళ్ళ జీతాలు కూడా ఎక్కువ ఉంటాయి.
ఖచ్చితంగా అండి.
సో ఆర్థిక పరంగా వాళ్ళు ఖర్చు పెట్టుకునే స్తోమత కూడా ఉంటుంది. సో అవన్నీ కలుపుకున్నట్టయితే ఒకటి దేశ రక్షణతో పాటు ఆర్థిక పరంగా కూడా అభివృద్ధి చెందే అవకాశానికి మనకి పెరుగుతుంది ఉద్యోగ చేయటం ద్వారా.
ఓకే. అంటే స్వదేశీకరణ చేయడం ద్వారా ఓకే.
ఎందుకంటే లేకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు ఈ అమెరికాలో ఉత్పత్తి చేసే బదులు లేకపోతే ఇంగ్లా యూరోప్లో ఐరోపా దేశాల్లో ఉత్పత్తి చేసే బదులు భారతదేశంలో ఉత్పత్తి చేస్తే ఇక్కడ వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి కదా.
ఖచ్చితంగా అండి.
మామూలుగా అయితే అంతకుముందు అక్కడ కొనుక్కోవాల్సి వచ్చేది ఆయుధాలు, ఇప్పుడు ఇక్కడ తయారు చేస్తామంటే మన దేశంలోనే ఉంటుంది కాబట్టి అది మనకు లాభం ఉంటుంది.
రక్షణ రంగంలో స్వదేశీకరణ, ఆధునీకరణ యొక్క విశిష్టతను మా శ్రోతలకు వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
భారత రక్షణ రంగంలో ఆధునీకరణ, స్వదేశీకరణ ఆవశ్యకతపై ప్రత్యేక ముఖాముఖి కార్యక్రమం రెండో భాగం ఇప్పటివరకు విన్నారు. అతిథి డాక్టర్ ఎస్ అనంత్, ప్రముఖ ఆర్థిక, సామాజిక, రాజకీయ విశ్లేషకులు. వ్యాఖ్యాత సాయి సిస్లా. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, akashvani vijayawada కేంద్రం.